హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా బత్తాయి చెట్లకు ఫస్ట్ కుండి కొడతాం, తర్వాత ఏమో మందేస్తాం. కుండి ఎలా కొడతామో చూడండి. మన వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడండి. సో దానివల్ల మీకు తెలుస్తుంది. సో ఇప్పుడు వీడియో చూడండి. కుండి ఏ విధంగా కొట్టాలంటే కొంచెం చెట్లకి జర దూరంలో కొంచెం కొడితే మనకైతే మందు దూరం నుంచి వేయచ్చు. మరి దగ్గర
మందు దూరం అవుతుంది ఫ్రెండ్స్.
వేస్తే చెట్టుకు జర ప్రాబ్లం వస్తుంది. అందుకని ఇదిగో కుండి కొడుతున్నా చూడండి.
చూడండి ఫ్రెండ్స్,
ఈ విధంగా కుండి కొడితే
కుండి కొడితే మందు వేయడానికి సులభంగా ఉంటుంది ఫ్రెండ్స్.
మనకు చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా కుండి కొట్టి తర్వాత ఏమో సో మొత్తానికైతే చూసిరు కదా, ఈ విధంగా కుండి కొట్టేసినాం. కుండి కొట్టేసి మందు ఎలా పెట్టాలి అది కూడా చూపిస్తా, ఆ వీడియో కూడా చూసేద్దాం.
ముందుగా
సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఈ విధంగా మందు పెట్టేసినాం.
నేను అందగానే
చూడండి ఫ్రెండ్స్, ఇందాక తీసిందేమో ఇది దీనికోసమే. ఇట్లా మందు పెట్టేస్తే ఇట్లా దీన్నేమో ఇట్లా పూడుపుతాం. ఇట్లా పూడిస్తే ఏమవుతుందంటే మనం పాదులల్లా నీళ్ళు పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ మందు ఆడనే ఉంటుంది, ఎటు కదలదు.
ఇటు కదలదు, చెట్లకు ఉంటుంది,
అప్పుడు బలం ఏమో చెట్టుకు మంచిగా బలం వస్తుంది, బలం బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇక ఈ చెట్టు ఇప్పుడేమో ఇట్లా ఉంది చెట్టు, మందు వేసినాం కాబట్టి ఆ వీడియో కూడా పెడతా, నెక్స్ట్ ఎట్లా ఉంటుందో అది కూడా చూసేయర్రి.
ఇట్లా ఉంటుంది. అది త్వరలో
ఇగో చెట్టు కాయ కాస్తుంది, అప్పుడే కాయలు కాయడం కూడా స్టార్ట్ అయింది, చూస్తున్నారు కదా. సో ఇదిగో మంది.
మన దేశ ఫ్రెండ్స్ లేదు.
సో చూస్తున్నారు కదా అండి, ఇదిగో పిచ్చి కాయలు అంటారు దీన్ని. ఇప్పుడే చిన్నగా వస్తున్నాయి. ఇదిగో ఈ విధంగా ఈ పిచ్చి కాయలేమో ఇంకా దాని సీజన్కి పెద్దగా అవుతాయి.
సో అప్పుడు కూడా మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను. ఇంకొకటి మీకు కూడా బత్తాయి కాయలు లాంటివి కావాలంటే
దీనికి రేట్ ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా 50,000 టన్ను పోతుంది ఇది. ఇట్లా ఇట్లా మందు పోయాలి ఫ్రెండ్స్. ఎక్కువ తినాలనిపిస్తే తినేయాలి కూడా ఫ్రెండ్స్. ఈ పెద్ద చెట్టు కా ఫ్రెండ్స్, డబ్బు నిండా వేసేయాలి ఫ్రెండ్స్.
సో చూస్తున్నారు కదా, మా బ్రో చెట్లకు చుట్టూ మందు వేయడం జరుగుతుంది. ఇదంతా మాదే బత్తాయి తోట. ఈరోజు వర్షం పడుతున్నా కానీ, చినుకులు చినుకులు పడుతున్నా కానీ ఈరోజు మందు వేసినాం. సో మందు వేస్తే చెట్లకు మంచి మెత్తదనం వస్తుంది, కాయలు బాగా కాస్తుంది. సో దానికోసమనే ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో మరింత మందికి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇట్లా షేర్ చేస్తే చాలా వరకు తెలుస్తుంది. అందుకనే ఈ వీడియో చేస్తున్నా. మన వీడియో మాత్రం ఇట్లాంటి వీడియోలు కానీ అన్నీ పెడుతూనే ఉంటా సిరీస్ వైజ్గా. మీరు మాత్రం చూస్తుండండి. Please watch, full video watch చేయండి. ఇట్లా వాచ్ చేస్తే మీకే అర్థమవుతుంది. ఇది చూడ్డానికి ఎంత బాగుందో కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, అదిగో మా బ్రో అయితే చెట్టు చుట్టూ ఇట్లా గుంత లెక్క తవ్వి ఇక దాంట్లో మందు అంటే డిఏపి కానీ ఇక F20 ఇలాంటివి కొన్ని రకాలు మందులు ఉన్నాయి, 4-5 రకాలు. వాటిని అన్నీ ఒకటే దగ్గర మిక్స్ చేసి ఇట్లా పాదులకు పెడతాం. అట్లా పాదులకు పెడితే అదేమవుతుందంటే వర్షపు నీరు కానీ మనము మోటార్లతో నీళ్ళు పెట్టినప్పుడు ఆ మందు అనేది ఆ పాదుల లోపల ఇంకి మంచిగా రిజల్ట్ వస్తుంది. అందుకని ఈ వీడియో చేస్తున్నా. చూస్తున్నారు కదా, ఇదిగో మందు పెట్టుకుంటున్నాం బకెట్లోంచి ఒక డబ్బాల. ఆ డబ్బా కేజీ 1 కేజీ ఉంటుంది. కేజీ మందు ఒక చెట్టుకి వేయాలి. ఆ చెట్టు వచ్చేసి అది ఎన్ని సంవత్సరాలు అంటే 5 సంవత్సరాల చెట్టు అన్నమాట. ఆ 5 సంవత్సరాల చెట్టుకేమో ఒకటే కేజీ మందు వేయాలి. ఎందుకంటే ఎక్కువ వేస్తే చెట్టుకు ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో అందుకని ప్రతి చెట్టుకి ఒకటే డబ్బా మందు వేయాలి. హలో వీవర్స్, చూస్తున్నారు కదా, మన సైడు మందు ఈ విధంగా వేయడం జరిగింది. సో మీ సైడ్ కూడా ఎట్లా వేస్తారు మందు, ఏ విధంగా వేస్తారు, చెట్లకు ఎన్ని డబ్బాలు మందు వేస్తారు అంటే 1 కేజీన, 2 కేజీల, లేకపోతే ఎన్ని ఏళ్ళ చెట్టు, అట్లా కూడా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.